హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పత్తి చేనులకు వచ్చినాం. మొత్తం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు అన్నీ పత్తికాయలు తెంపుతున్నాం. పత్తి కాదు, పత్తికాయలు తెంపుతున్నాం. మొత్తం కాయ అంతా తెంపేస్తున్నాం. ఎందుకంటే చెప్పనా, ఇగో ఈ ప్లేస్లో మనకు కోళ్లపారం షెడ్డు కోసం ఈ మనం సాపు చేయడానికి ఇవన్నీ కాయలు తెంపాల్సి వస్తుంది. కొద్దిగా బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు కదా. అట్లా. ఇక ఈ ట్రాక్టర్ వచ్చిన తర్వాత చూడండి, మా భార్య కూడా ఎంత పని చేస్తుందో చూడండి. షెడ్ నిర్మాణం ప్లానింగ్ ఇది. ట్రాలీ వర్క్ నడుస్తుండగా ఇది సీజన్ కదా, సీజన్లో కూడా నాకు పిలవగానే రావడం నాకు చాలా గ్రేట్ఫుల్గా ఉన్నది. Thank you so much sir. మా ఫ్రెండ్ వాళ్ళు సార్.
सर्वकार्येषु सर्वदा। वक्रतुण्ड
నారాయణీ నమోస్తుతే.
सूर्यकोटि
ఏ, ఆరేది అదిగోరా నాని, అదిగో. ఏ.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
నెక్స్ట్ మన ఇద్దరం కూడా. నువ్వు ఒక్కని నేను.
శుభలక్ష కంకణే దాంపత్య కంకణే కళ్యాణ.
అలా కట్టు.
కడితే అందు గురించి.
ఏ, కంకణం కట్టు. కంకణం కట్టుకోరా.
సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ. తెల్లవారుజాముల్లో వెంకటరమణ తండ్రి సుప్రభాతము చేసెను సురులే రమణ. పంచామృతములతో వెంకటరమణ తండ్రి నిత్యాభిషేకములే నిత్యము రమణ. వజ్రమకుటంబుతోను వెంకటరమణ తండ్రి శంకు
బండి.
కారు చూసిరా?